నమస్తే, నేను మీ Nagesh Gangula. దేశం మొత్తం చర్చించే భారత క్రికెట్ జట్టు మాదిరి జగన్మోహన్ రెడ్డి 11 మంది టీమ్గా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇది కౌరవ సభ తప్ప గౌరవ సభ కాదు అన్న చంద్రబాబు గారి గత మాటలను గుర్తు చేస్తూ అటువంటి సభలో తాను ఉండబోను అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ఎంతోసేపు ఉండకుండానే వాకౌట్ చేసేశారు. నిన్నటి వరకు తెలుగుదేశం అనుమానించిందే జరిగింది, జగన్మోహన్ రెడ్డి నిర్ణయించిందే జరిగింది. అసలు వైసీపీ వ్యూహం ఏంటి? అసలు జగన్ ప్లాన్ ఏంటి? నేటి వరకు వైసీపీ సభ్యులను సభకు రప్పించేందుకు అధికార పక్షం రకరకాల ప్రయత్నాలు చేస్తోంది. అనర్హత వేటు అంటూ, జీతభత్యాలు కట్టంటూ స్పీకర్ పదే పదే వైసీపీని కార్నర్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. హనుమంతుని ముందు కుప్పిగంతులు పనికిరావు అన్నట్లు, ఉడత ఊపులు హోంకరింపులు జగన్ ముందు చెల్లవు అన్నట్లు ఈ బెదిరింపులకు జగన్మోహన్ రెడ్డి లొంగే రకం కాదని పసి పిల్లలని అడిగినా కూడా చెబుతారు. బడ్జెట్ సెషన్ మొత్తం వైసీపీ సభకు అటెండ్ అవుతుందా అంటూ అసెంబ్లీ సమావేశాల వేళ ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరిగింది. వైసీపీ అధికారం కోల్పోయి విపక్షంలోకి వచ్చాక సభలో చర్చలో పాల్గొనలేదు జగన్. వైసీపీ నినాదం ఒక్కటే, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామంటున్నారు. అధికార పక్షం ఎలాగూ జగన్ అసెంబ్లీకి రావాలనే కోరుతుంది. సంఖ్యాబలం తక్కువగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని అంతకంటే తక్కువగా చులకనగా చూసి ఆనందించాలన్నది వారి ఆలోచన. వారు చులకన చేయాలి, జగన్మోహన్ రెడ్డి ఆ అవమానాలను భరిస్తూ దిగమింగుతూ ఉండాలని రాజకీయ పండితులు, విశ్లేషకుల అభిప్రాయం. ఇవన్నీ చూసి సగటు వైసీపీ అభిమాని కూడా అప్పుడప్పుడు జగన్ అసెంబ్లీకి వెళితే బాగుండుననే అభిప్రాయం వెల్లగక్కుతున్నాడు. వీటన్నింటి మధ్య ఎట్టకేలకు అసెంబ్లీకి వైసీపీ వచ్చింది. 10 మంది సభ్యులతో సహా సభకు జగన్ హాజరయ్యారు. అయితే వైసీపీ అసెంబ్లీకి అటెండ్ అవ్వడం వెనుక ప్లాన్ ఏంటి? ఎప్పటిలాగే ఈ ఒక్కరోజే సభలో కనిపించి ఆ తర్వాత అటువైపు కన్నెత్తి చూడబోరా? ఇది వైసీపీకి లాభమా లేక కూటమికి అనుకూలమా వంటి చర్చ జరుగుతోంది. అనర్హత నుంచి తప్పించుకోవడానికే వైసీపీ ప్లాన్ చేస్తుందా లేక పొలిటికల్ వ్యూహం ఇంకేమైనా ఉందా? అనర్హత అంటూ కూటమి పార్టీలు చేస్తున్న కామెంట్స్కి చెక్ పెట్టడానికే వన్ డే అటెండెన్స్ స్కెచ్ వేశారా అనేది చర్చనీయాంశమైంది. ఏదైతేనేం ఒక్కటైతే స్పష్టం చేశారు, ప్రతిపక్ష హోదా అంశాన్ని మరోసారి తెరపైకి తెచ్చేందుకే అన్న కీలక అంశం స్పష్టమైంది. ఈ విషయంలో మొండి అంటే జగమొండి అన్నట్లు కూటమి మెట్టు దిగడం లేదు, వైసీపీ తగ్గడం లేదు. నిబంధనలు ఒప్పుకోవంటూ కూటమి సాకులు వెతుక్కుంటూ ఉంటే ప్రతిపక్ష హోదా ఇచ్చి తీరాల్సిందే అంటోంది జగన్ పార్టీ.
అసెంబ్లీ సమావేశాల చుట్టూ 20 నెలలుగా ఇదే రచ్చ నడుస్తోంది. అయితే సిచ్యువేషన్, బడ్జెట్తో పాటు వివిధ అంశాలపై చర్చలు, కొత్త బిల్లులు, సవరణలు అంటూ దాదాపు 20 రోజుల సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిన వేళ ఈసారి AP assembly budget session something స్పెషల్గా నడిచేలా కనిపిస్తున్నాయి. ఈసారి అసెంబ్లీకి వైసీపీ వెళ్లాలని నిర్ణయం తీసుకుంది అనగానే నిజంగానే ఈ సమావేశాలు చాలా స్పెషల్గా ఉండబోతున్నాయని అనిపించింది. బడ్జెట్ సెషన్లో ఈ ఒక్కరోజు మాత్రమే వైసీపీ సభ్యులు అసెంబ్లీలో కనిపించి సూటిగా, సుత్తి లేకుండా అన్నట్లు పద్ధతిగా తమకున్న ఆ కొద్ది సమయంలోనే చెప్పాలనుకున్నదంతా చాలా స్పష్టంగా తెలియజెప్పారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవ్వగానే ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ ఎమ్మెల్యేలు నిరసనకు దిగారు. ఏపీలో శాంతి భద్రతలు కాపాడాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంతేకాకుండా వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఈ సందర్భంగా వైసీపీ సభ్యులు డిమాండ్ చేశారు. సభ్యుల హక్కులను కాపాడాలని నినాదాలతో హోరెత్తించారు. కూటమి ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిందేనంటూ నిరుద్యోగ భృతి ఇవ్వడంతో పాటు ప్రజల నెత్తిన మోపుతున్న పీపీపీ విధానాన్ని రద్దు చేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలన్నారు. అయితే వైసీపీ సభ్యుల ఆందోళన మధ్యలోనే గవర్నర్ ప్రసంగం కొనసాగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ తీరును నిరసిస్తూ వైసీపీ సభ్యులు వాకౌట్ చేసి బయటకు వెళ్ళిపోయారు. అక్కడితో ఆగకుండా అసెంబ్లీ ముందు వైయస్ జగన్ సహా వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసన తెలియజేశారు. ప్రధాన ప్రతిపక్షంగా తమకు ఇవ్వాల్సిన గుర్తింపు ఇవ్వడం లేదని, అలాగే శాంతి భద్రతలపై నిలదీసేందుకు ఆస్కారం ఉండటం లేదని ఆందోళన చేశారు. 2024 ఎన్నికల్లో ఓడినప్పటి నుంచి అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ వెళ్లడం లేదు. కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి సమావేశాలకు మాత్రమే వెళ్లిన వైసీపీ ఆనాడు ప్రమాణ స్వీకారం చేసి వచ్చేశారు. తర్వాత జరిగిన సమావేశాల్లో కూడా వైసీపీ మొదటి రోజు వెళ్ళి బాయ్కాట్ చేస్తున్నారు. ఇందుకు కారణం తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడమే అంటున్నారు. రోజు రోజుకు కూటమి ప్రభుత్వం గ్రాఫ్ దిగజారుతూ ప్రజల్లో వ్యతిరేకత ఇంతింతై వటుడింతై అన్న రీతిగా పెరుగుతూ ఉంటే, ప్రభుత్వం అన్ని విధాలుగా విఫలం అవుతుంటే తిరుమల, సింహాచలం, శ్రీశైలం, కాశీబుగ్గ ఇలా ప్రతి దైవ క్షేత్రంలోనూ ప్రభుత్వానికి మచ్చ తెచ్చే సంఘటనలు జరుగుతూ ఉంటే, ఎరువుల కొరత, మద్దతు ధర లేకపోవడం వంటి ఎన్నో ప్రజా సమస్యల్ని ప్రశ్నించే అవకాశం తమకు లేకపోతే, వీటన్నిటి గురించి ప్రశ్నించే అవకాశం తమకు లేకపోతే అసెంబ్లీకి వెళ్ళి ఏం ఉపయోగం అన్నది వైసీపీ ప్రశ్న. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంతో ప్రజల గురించి మాట్లాడే అవకాశం, సమయం ఉండదు కనుక వెళ్ళి ఏం ఉపయోగం అంటున్నారు వైసీపీ అధినేత వైయస్ జగన్.
తమకు సంఖ్యాబలం తక్కువగా ఉన్నా కూడా ప్రతిపక్ష పార్టీ ఉన్నది తాము మాత్రమే కాబట్టి హోదా ఇచ్చి తీరాలని వారు డిమాండ్ చేస్తున్నారు. హోదా ఇచ్చే వరకు అసెంబ్లీకి వెళ్ళమని తెగేసి చెప్తున్నారు వైసీపీ సభ్యులు కూడా. గత 20 నెలలుగా ఇదే రచ్చ కొనసాగుతుంది. ఈ అంశం స్పీకర్ దగ్గర పెండింగ్లో ఉండడమే కాకుండా హైకోర్టులోనూ వైసీపీ పిటిషన్ వేసింది. ఇప్పుడు ఈరోజు గవర్నర్ సమక్షంలోనే హోదా కోసం డిమాండ్ చేశారు జగన్ అండ్ కో. అసెంబ్లీ సమావేశాల మొదటి రోజు మాత్రమే సభకు హాజరై వచ్చేస్తున్నారు వైయస్ జగన్ వైసీపీ ఎమ్మెల్యేలు. అది కూడా బడ్జెట్ సమావేశాలకు మాత్రమే వెళ్తున్నారు. బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగానికి అటెండ్ అయ్యి గవర్నర్ ముందే హోదా గురించి డిమాండ్ చేస్తుంది వైసీపీ. గతంలో మాదిరిగానే ఈసారి కూడా బడ్జెట్ సమావేశాల మొదటి రోజు గవర్నర్ ప్రసంగం సమయంలో గవర్నర్ సమక్షంలోనే హోదా కోసం డిమాండ్ చేయాలని ప్లాన్ చేసి అమలు చేసింది వైసీపీ పార్టీ. గవర్నర్ ప్రసంగం తర్వాత వైసీపీ శాసనసభాపక్ష సమావేశం నిర్వహించనున్నారు జగన్. ఈసారి కూడా మండలిలో మాత్రం రెగ్యులర్గా చర్చల్లో పాల్గొనాలని డిసైడ్ అయ్యారు. మండలిలో అటు బొత్స సత్యనారాయణ గారు, ఇటు వరుదు కళ్యాణి గారు వంటి వారు సందర్భం ఏమైనా సబ్జెక్టు ఏదైనా కూటమి ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ముచ్చెమటలు పట్టించి మూడు చెరువుల నీళ్లు తాగించడం చూసాం. కూటమి తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించాలంటే అక్కడ వారి పప్పులు ఉడకడం లేదు. కనుక అనర్హత వేటు, జీతభత్యాలు కట్ అంటూ వైసీపీ సభ్యులను శాసనసభకు రప్పించేందుకు అధికార పక్షం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. అనర్హత వేటు, జీతభత్యాలు కట్ అంటూ స్పీకర్ పదే పదే వైసీపీని కార్నర్ చేస్తున్నారు. సభకు వరుసగా 60 రోజులు గైర్హాజరైతే అసెంబ్లీ సభ్యత్వం రద్దయిపోతుందని ఒకసారి, సభకు రాకుండానే జీతాలు తీసుకుంటున్నారని మరోసారి ప్రచారం చేయడం ద్వారా వైసీపీ సభ్యులపై అధికార కూటమి ఒత్తిడి పెంచినట్లు అయిందంటున్నారు. మాజీ సీఎం జగన్ తీసుకున్న బడ్జెట్ సెషన్ మొదటి రోజు సభకు హాజరవడం అనే నిర్ణయం కూడా ఇందులో భాగమేనంటూ అధికార పక్ష నేతలు అటాక్ చేస్తున్నారు. కారణం ఏదైనప్పటికీ అసెంబ్లీకి జగన్ హాజరవ్వడమే పొలిటికల్ హీట్ను పెంచేసింది. అంతేకాకుండా ఈరోజు వార్తల్లో విపరీతంగా దీని గురించే చర్చ నడుస్తోంది. జగన్ బడ్జెట్ సెషన్ మొత్తం అసెంబ్లీకి హాజరైతే సమావేశాలు వాడి వేడిగా కొనసాగే అవకాశం ఉండేదని, జగన్ ఆధ్వర్యంలోని వైసీపీ సభ్యులు అసెంబ్లీకి వస్తే ప్రజా సమస్యలపై చర్చకు వచ్చే ఛాన్స్ ఉందని పలువురు సీనియర్ నేతలు అంటున్నారు. ముఖ్యంగా తిరుమల లడ్డూ విషయంలో ఎవరు ఏం చెప్పినా ప్రజలకు సరైన మెసేజ్ వెళ్తుందని అంచనా వేస్తున్నారు. స్పీకర్ తరచూ చేస్తున్న అనర్హత వేటు వ్యాఖ్యల నేపథ్యంలోనే వైసీపీ సభ్యులు ఒక్కరోజు అసెంబ్లీకి హాజరయ్యారు అనే విమర్శలు చేస్తున్న కూటమి పార్టీలకు ప్రజల నుంచి మద్దతు ఉంటుందా లేదా అన్నది ప్రశ్న.
వైసీపీ మాత్రం ప్రతిపక్ష పార్టీగా హోదా తమ హక్కు అని, అది సాధించేందుకే గవర్నర్ ముందు మరోసారి డిమాండ్ చేశామని, అందులో తమ ప్రయత్నం విజయవంతం అయ్యిందని అంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. తప్పనిసరిగా ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ప్రోత్సహిస్తే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.